శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమైవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం.
మూడవ నామంలో అజ్ఞాన తిమిరాదిత్యాయ నమః అంటారు. అజ్ఞానము అనేటటువంటి చీకటికి ఆయన ఆదిత్యుడు, సూర్యుని వంటి వారు. ఒకసారి సూర్యోదయం అయిందనుకోండి, ఇక చీకటి అన్న మాట ఉండదు. సూర్యుడు చీకటి రెండూ కలిసి ఉండవు. సూర్యోదయం అవుతోంది, చీకట్లు పారిపోతాయి. సూర్యుడు ఉన్నాడు, ఇక మళ్ళీ చీకటి వచ్చే అవకాశం లేదు. అజ్ఞానమన్న చీకటి శంకరాచార్యుల వారి పాదములు పట్టుకున్న వాళ్ళకి ఉండే అవకాశం లేదు. శంకర భగవత్పాదులు అజ్ఞానమనేటటువంటి చీకటికి సూర్యుని వంటి వారు. ఆయన పాదములు పట్టుకున్న వారికి అజ్ఞానమును తీసేస్తారు. గురుగీతలో ఒక మాట అంటారు, అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయా చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. మామూలుగా ఈ కంటితో అందరం అన్నీ చూస్తాం. చూస్తున్నటువంటి కన్ను అశాశ్వతం. ఆ కన్ను ఏ శరీరమునందుందో ఆ శరీరము అశాశ్వతం. ఈ కన్ను చూస్తున్నవి అశాశ్వతం. ఈ కంటితో ఏది చూస్తున్నారో అది అశాశ్వతం, అది శాశ్వతంగా ఉండేది కాదు. ఈ కన్ను అశాశ్వతం. కానీ గురువుగారు ఏం చేస్తారంటే, అబ్బాయి ఇవన్నీ అశాశ్వతం రా, ఇది అజ్ఞానం రా, దీనికోసం భ్రాంతి పడిపోయి వ్యామోహపడిపోయి పాపపుణ్యాల జోలికి పోతున్నావు, మళ్ళీ మళ్ళీ కోట్ల జన్మలెత్తడానికి కావలసిన వంట ప్రతిరోజు ఎంత చేసేసుకుంటున్నావు, ఈ చేసేసిన పాపపుణ్యాలన్నీ అనుభవించాలి, మళ్ళీ అనుభవించడానికి మళ్ళీ శరీరాలు ఇచ్చుకోవాలి, కాబట్టి వద్దు అని చెప్పి జ్ఞానాంజన శలాకయా, ఆయన జ్ఞానము అన్న కాటుక పుల్ల పెట్టి కంటికి అందంగా కాటుక తీర్చిదిద్దినట్టు కన్ను తెరిపిస్తారు. అంటే జ్ఞాననేత్రాన్ని తెరుస్తారు.
ఒకసారి ఆ జ్ఞాననేత్రం పొందాడనుకోండి, ఆ జ్ఞానమును పొందాడనుకోండి, అజ్ఞానమనే చీకటి తొలగిపోయింది. అప్పుడు ఏమవుతుంది అంటే మొట్టమొదట రాగద్వేషములు నశించి నేను నాది వీటి స్థానంలో ఏది వస్తుంది అంటే భక్తి వస్తుంది. ఏది ఎక్కడ కనపడనివ్వండి, అన్నిటి యందు పరమాత్మని చూస్తూ ఉంటాడు. అన్నిటి యందు భక్తి. తనని నిందించినా కూడా ఏం బాధపడ్డు, పోన్లే ఏదో పాపం క్షయమైందంటాడు, ఉద్వేగమును పొందడు. ఆ భక్తి తీవ్రత చేత ఏమవుతుందంటే ఏ విధమైనటువంటి ఉద్వేగమును పొందడు. తుల్య నిందా స్తుతిర్మౌని సంతుష్టో ఏనకేనచిత్ అనికేత స్థిరమతి భక్తిమాన్ మే ప్రియో నరః అంటాడు కదూ. కాబట్టి ఆయనకి ద్వంద్వములు లేవు. ఇది వేడి, ఇది చలి, ఇది పొగడ్త, ఇది దుఃఖము, ఇది సుఖము, అలా ఏం లేవు. ఎప్పుడూ సంతోషమే, అంతటా బ్రహ్మమే. ఆ భక్తి భావన కలిగినటువంటి జీవితాన్ని పొందుతాడు. అది మొట్టమొదట అక్కడ ప్రారంభమవుతుంది గురువుగారి యొక్క అనుగ్రహం. కాబట్టి పుణ్యకర్మల యందు అనురక్తి, కాలము వృధా అయిపోకుండా ఎప్పుడూ కూడా ఇంకా పైకెక్కడానికి ఏ పనులు చెయ్యాలో ఆ పనుల వైపుకి సమయం వ్యయమయ్యేటట్టుగా గురువు ప్రవేశపెడతాడు సమర్థతని బట్టి. ఇప్పుడు ఏమవుతుంది, ఆ పనులు చేస్తూ ఉంటాడు. అది లేకపోతే ఆలంబనం లేదనుకోండి, ఏవో అక్రమాల పనులన్నీ చేస్తూ ఉంటాడు రాగద్వేషాలతో. అక్కడి నుంచి తీసేసి కాలము సద్వినియోగం అయ్యేటట్టుగా మార్చి క్రమక్రమంగా తాను ఎప్పుడూ ప్రశాంతంగా ఉండగలిగిన మానసిక పరిణతి పొందేటట్టు చూస్తాడు. అక్కడ శాంతి అది మెల్లిమెల్లిగా పెరిగి అంతటా బ్రహ్మమే అజ్ఞానము వరకు వెళ్ళిపోతుంది. అంటే చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీగురవే నమః. అనేక జన్మ సంప్రాప్త కర్మబంధ విదాహినే జ్ఞానానల ప్రభావేన తస్మై శ్రీగురవే నమః. లోకంలో సిద్ధాంతం ఏమిటంటే సంచితమని ఉంటుంది. చేసేసిన పాపపుణ్యాలు జీవుడు ఈ ఒక్క జన్మ కాదుగా, కోట్ల జన్మలు ఎత్తి వస్తున్నాడు. చేసిన పాపాలు చేసిన పుణ్యాలు పర్వతాల్లా పడిపోయి ఉంటాయి. అందులో ప్రారబ్ధము అని ఒకటి ఉంటుంది. ప్రారబ్ధము అంటే ఈ శరీరంతో ఈ జన్మలో పొందవలసినదేదో దాన్ని ప్రారబ్ధం అంటారు. ప్రారబ్ధం విడిచిపెట్టేసిన బాణం, ఓసారి బాణం వదిలేశారనుకోండి, ఇంకా మీరు దాన్ని పట్టుకుని వెనక్కి తీసుకురాలేరు, అది వెళ్ళిపోతుంది అంతే. ఇంకా ప్రారబ్ధం విడిచిపెట్టేసిన బాణం, దాన్ని మీరు ఏ కారణం చేత మార్చడం కుదరదు, అనుభవించేయాలంతే. అనుభవించేయడమే ప్రారబ్ధానికి మార్గం. ఆగామి అని ఉంటుంది, అంటే సంచితము, పడిపోయి ఉన్న పర్వతాల్లోంచి ఈ శరీరంతో అనుభవించేయమని పంపించారే, అది అనుభవించేగా ఇంకా అనుభవించవలసిన ఉంటాయి. దానికి మళ్ళీ ఇప్పుడు చేస్తున్నావు కలుస్తూ ఉంటాయి, మళ్ళీ పొందుతూ ఉండాలి.
ఇలా ఎంతకాలం పాపాలు పుణ్యాల కుప్పలున్నాయో అంతకాలం అందులోంచి కొంత కొంత తీసి అనుభవించడానికి శరీరాలు వచ్చుకుని మళ్ళీ వస్తుంటాడు, మళ్ళీ పాప పుణ్యాలు చేస్తాడు, మళ్ళీ అక్కడికి వెడుతూ ఉంటాడు, అక్కడ కలుపుకుంటూ ఉంటాడు, ఇక్కడ సుఖదుఖాలు అనుభవిస్తూ ఉంటాడు, కొంత ప్రారబ్ధాన్ని అనుభవిస్తూ ఉంటాడు, తిరుగుతూనే ఉంటాడు. పునరపి జననం పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే. దీనికి అంతం ఎప్పుడు అంటే ఏది శాశ్వతము సత్యమైన వస్తువు ఉందో అది అనుభూతిలోకి వచ్చిన ఉత్తర క్షణంలో సంచితము దగ్ధమైపోతుంది. ఇక సంచితము లేదు, ప్రారబ్ధం విడిచిపెట్టేసిన బాణం, దాన్ని అనుభవించాలి. అందుకే మహాత్ములకు కూడా రోగాలు వస్తాయి. రామకృష్ణ పరమహంసకి రాచపుండు వచ్చింది, రాలా? ఆయన బాధపడలా? భగవాన్ రమణులకి, అరుణాచలం భగవాన్ రమణులకి సర్కోమా వ్యాధి వచ్చింది. అది విడిచిపెట్టేసిన బాణం, అది ప్రారబ్ధం. అయితే జ్ఞానికున్న గొప్పతనం ఏమిటంటే నాకొచ్చింది జబ్బు, నాకొచ్చింది జబ్బు అండవు, ఈ శరీరానికి వచ్చిందని శరీరాన్ని వేరుగా చూస్తూ ఉంటాడు, తాను సాక్షిగా ఉంటాడు, ఆత్మగా ఉండి చూస్తాడు. అజ్ఞానము నాకు నొప్పి, నా వేలు నొప్పి, నా కాలు నొప్పి, దాంతో తాదాత్మ్యత చెందిపోయి అన్ని పనులు ఆపేస్తాడు, ఏమీ చేయడు. జ్ఞాని దానికి నిప్పెడుతోంది కానీ నీకు కాలం ఏమైపోతుంది సత్కర్మ చేయకపోతే. అందుకని ఆ నొప్పిని ఉపేక్షభావంతో సాక్షిగా చూస్తూ తన కర్తవ్యాన్ని తాను చేసుకెళ్ళిపోతూ ఉంటాడు. అది జ్ఞాని లక్షణం అనుభవించడంలో. కాబట్టి ప్రారబ్ధము అనుభవించినా జ్ఞాని దానిని వేరుగా సాక్షిగా చూస్తూ అనుభవిస్తాడు. అజ్ఞానము తాదాత్మ్యత చెంది ఇదంతా కష్టమైన వలవల వల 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 ఏడుస్తూ ఏదో నొప్పి వస్తే ఇంకా నిప్పో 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 అన్నీ ఆపేశాడు. ఏమంటే ఎక్కడ కనపడలే నొప్పి, ఏమన్నా అన్నం తినక నొప్పి, ఇలా అనలేకపోతుంటే ఇంకేం చేయనండి అంటాడు. ఎక్కడికి రాడు, ఏమీ చేయడు. ఎందుకంటే ఇంకా తాదాత్మ్యత చెందిపోయాడు. తానే నిప్పి నిప్పే తాను. మళ్ళీ అది ఎప్పుడన్నా వదిలితే వస్తాడంతే. మళ్ళీ ఆ తర్వాత బీతోటి పట్టుకుంటుంది, ఇలా మళ్ళీ ఇంకోటి వస్తే అని. దానివల్ల ఏమవుతుందంటే చేయవలసిన ఉత్తమ కర్మలన్నీ పోతాయి. కానీ ఓ వేలుకు వస్తే వచ్చింది కానీ ఈ శరీరంతో ఉత్తమ కర్మలు చేయకపోతే ఎలా? ఆ పూనిక కూడా ఈశ్వరుడు ఇవ్వాలి. కానీ జ్ఞానము కలిగిందనుకోండి, జ్ఞానం అంటే ఏమిటి? పుస్తక జ్ఞానం కాదు, ఆత్మజ్ఞానం అనుభవంలోకి వచ్చిందనుకోండి, ఉత్తర క్షణం సంచితం దగ్ధం అవుతుంది. సంచితం దగ్ధం అయిపోయింది అనుకోండి, ప్రారబ్ధం అనుభవించేశాడు. ఇంక ఏముందని శరీరం పుచ్చుకోవాలి? ఇంక అక్కడ ఏముంది? ఏం లేదు, కాలిపోయింది. ఇక అనుభవించడానికి పాపం లేదు, దుఃఖం లేదు, పుణ్యం లేదు, సుఖం లేదు. సుఖమో దుఃఖమో అనుభవించాలంటే ఈ శరీరం ఉండాలి. అనుభవించడానికి అక్కడ పాపము లేదు, పుణ్యము లేదు, ఆ ఖాతాలో సున్నా, ఏమీ లేదు. కాబట్టి ఇక రాడు, ఇక శరీరమును పొందడు.
కాబట్టి ఇది ఇవ్వగలిగిన వారు ఆదిత్య తిమిరాదిత్యాయ అజ్ఞాన తిమిరాదిత్యాయ నమః. అజ్ఞానం అనేటటువంటి చీకటికి ఆయన సూర్యుని వంటి వారు. ఆయన ఉండగా అజ్ఞానం ఉండే అవకాశము లేదు, ఆయన తొలగిస్తారు. ఆయన్ని నమ్మి ఉంటే ఎప్పటికైనా తొలగిపోతుంది, అంతవరకు మాత్రం సత్యం. అందుకని తోటకాచార్యుల వారు ఆయన గురించి మాట్లాడుతూ విదితాఖిల శాస్త్ర సుధా జలదే మహితోపనిషత్ కథితార్థనిధే హృదయే కలయే విమలం చరణం భవశంకర దేశికమే శరణం అంటారు. గురువుగారు మీ పాదములకు శరణాగతి చేస్తున్నాను. శంకర భగవత్పాదుల పాదములు పట్టుకుంటే హృదయే కలయే విమలం చరణం విదితాఖిల శాస్త్ర సుధాజలధే, మీరు శాస్త్రముల చేత ప్రతిపాదింపబడిన సమస్త జ్ఞానమన్న అమృతాన్ని అనుభవంలోకి తెచ్చేసుకున్నారు. ఆ అమృతాన్ని తాగేశారు. మహితోపనిషత్ కథితార్థనిదే, చాలా గొప్పవి ఉపనిషత్తులు జ్ఞానభాగం. అటువంటి ఉపనిషత్తుల చేత ప్రతిపాదింపబడిన జ్ఞానం ఏదుందో అది మీకు అనుభవంలోకి వచ్చేసింది. మీరే ఆత్మవస్తువుగా ఉన్నారు, శరీరంగా తిరుగుతూ ఉంటారు మమ్మల్ని అనుగ్రహించడానికి. అటువంటి మీరు భవశంకర దేశికమే శరణం, మీ పాదములు పట్టుకున్నాను అంటే మీరేం చేస్తారు? నా అజ్ఞానమును తొలగించండి, ఆ అమృత దృక్కులతో నన్ను చూడండి, చూస్తే నా అజ్ఞానం తొలగిపోతుంది. ఒకసారి గురువుగారిని నమ్ముకున్న తర్వాత, ఒకసారి శంకరాచార్యుల వారిని నమ్ముకున్న తర్వాత ఉన్నతి ఉంటుంది కానీ పతనం అన్నమాట అన్వయము కాదు. అది క్రమక్రమంగా ఎక్కచ్చు. ఆయన ఎందు కలిగిన భక్తి తీవ్రత చేత ఏమో ఎప్పుడు ఎలా ఏ స్థాయిలో జరుగుతుందంటే అది చెప్పగలిగిన సమర్థత నాకు లేదు. ఎందుకంటే ఇచ్చేవారు ఆయన శంకరాయచ. కానీ ఉండవలసినది మాత్రం కేవలము ఆయన ఎందు భక్తి. నమ శంకరభానవే అంటారు. అందుకే శంకరభానవే అంటే భాను అంటే భా అంటే కాంతి, భానవే అంటే సూర్యుడు, శంకరభానవే అంటారు శంకరాచార్యుల వారిని. అంటే ఆయన ఉన్న చోట అజ్ఞానం ఉండే అవకాశము లేదు. ఏ అజ్ఞానము వలన ఇన్ని పాపాలు ఇన్ని పుణ్యాలు చేసుకుంటూ పోతున్నాడో అది తొలగిపోతుందంతే. అది తొలగిపోవడానికి ప్రధాన కారణం ఏమిటి అంటే అసత్యమును సత్యం అనుకోవడం, సత్యము అసత్యం అనుకోవడం. ఈ శరీరము నేను, ఈ శరీరము నేను అనుకున్నంతసేపు ఏమవుతుందంటే ఇది నేను అనేటప్పటికీ నాదులు బోలెడన్ని వచ్చేస్తాయి. ఇన్ని నాదులు. ఇప్పుడు ఈ నేనుని రక్షించుకోవడానికి, నాదులు రక్షించుకోవడానికి ఎన్ని దాటకూడనివి దాటేస్తాడు. నేను బాగుండాలి, ఎన్ని చేయకూడని పనులైనా చేస్తాడు. నా ఇల్లు బాగుండాలి, నా కొడుకు బాగుండాలి, నా అల్లుడు బాగుండాలి, నా కోడలు బాగుండాలి, నా మనవలు బాగుండాలి, మా అన్నదమ్ములు బాగుండాలి, నా వాళ్లే బాగుండాలి, ఏదైనా చేస్తాడు. నేను కాదు, ఇందులో నేను అన్నప్పుడు దేన్ని చూపిస్తున్నానో మీరు నేనన్నప్పుడు కూడా ఇదే చూపిస్తారు. కానీ నేను నువ్వు అంటాను. నేనన్నప్పుడు ఇలా చూపిస్తాను, మీరన్నప్పుడు ఇలా చూపిస్తాను. మీరు నేనన్నప్పుడు ఇలా చూపిస్తారు, నన్ను చూపిస్తే నువ్వని ఇలా చూపిస్తారు. మీరు నేనన్నప్పుడు ఏది చూపించారో, నేను నేనన్నప్పుడు ఏది చూపించానో ఆ నేను మాత్రం ఒక్కటే. ఇక్కడ నేను నేను, అక్కడ నేను నువ్వు, అక్కడ వచ్చాయి పాపపుణ్యాలు. ఇక్కడ నేను అక్కడ నేను ఒక్కటే. అది ఒకటే జ్యోతి వెలుగుతోంది. అది తొడుక్కున్న రూపాలు ఇవన్నీ తప్ప ఆ నేను ఈ నేను భేదం ఉన్నవి కావు. కాబట్టి దాన్ని బాధ పెట్టడం ఏమిటి, ఒకటేగా ఉన్నది అన్ననాడు మీరు ఎవరినీ బాధ పెట్టరు. అప్పుడు పాపం ఎక్కడి నుంచి వచ్చింది? అప్పుడు అదొక గొప్ప ప్రేమ భావన అంతే. అక్కడ త్యాగం ఉంటుంది కానీ ఇంకా అక్కడ మోసం కానీ ద్వేషం కానీ కేవలముగా స్వార్థం కానీ నేను బాగుండాలి నా వాళ్ళు బాగుండాలన్న మాటలు ఉండవు. ఆ నేను అంతటా ఉంది. అప్పుడు అంతటా నేను ఒక్కటే అని తెలుసుకోవడమే ఆత్మని తెలుసుకోవడం. అప్పుడు ఇవన్నీ పోయాయి. కానీ ఇప్పుడు నేను నోటితో చెప్పినంత తేలిక, అంత తేలిక ఒక్కనాటికి కాదు. ఈ ఒక్క క్షణం దాటితే మళ్ళీ నేను నువ్వు అంటాను, నేను మీరు అంటారు. ఇప్పుడు అలా మీరంటారని అలా కాకుండా అన్ని నేనులు ఒక్కటే. లోపల నేను అని చెప్పబడుతున్న ఆ కాంతి ఏది ఉన్నదో అదంతా భగవంతుడే. ఆ భగవంతుడే ఇన్ని తొడుగులు తొడుక్కుని కూర్చుని ఉన్నాడు. ఆ ఒక్క ఈశ్వరుడే. పంచె కట్టుకున్నా కోటేశ్వరరావే, కుర్తా వేసుకున్నా కోటేశ్వరరావే, ప్యాంట్ వేసుకున్నా కోటేశ్వరరావే, నిక్కర్ నేను వేసుకోను అనుకోండి, నిక్కర్ వేసుకున్నా కోటేశ్వరరావే, ఎప్పుడో చిన్నప్పుడు వేసుకున్నానేమో. ఓ ధావళి కట్టుకున్నా కోటేశ్వరరావే, ఓ లుంగి కట్టుకున్నా కోటేశ్వరరావే. కట్టుకున్న వస్త్రం మారుతోందేమో కానీ కోటేశ్వరరావు వాడే. రూపాలు మారుతున్నాయేమో కానీ నేనులన్నీ మాత్రం ఒకటే నేను, అంతా ఆత్మయే. అయితే ఇది నోటితో చెప్పడం చాలా తేలిక, చెప్పేసేయచ్చు. ఇది అనుభవంలోకి వచ్చేసింది అనుకోండి, ప్రేమ ఉంటుంది తప్ప దాని ఎందు కోపాలు ద్వేషాలు ఇవన్నీ పాపపుణ్యాలు ఇవన్నీ ఇంకెక్కడున్నాయి, ఇంకా లేవు. ఇది అనుభవంలోకి వచ్చేటట్టుగా చెయ్యగలిగిన వారెవరో ఆయన అజ్ఞానమన అనబడే చీకటికి సూర్యుడు. అది అనుభవంలోకి తీసుకొస్తారు ఆయన. అక్కడుంది తేడా.
వాచా వేదాంతం వేరు, అనుభవ వేదాంతం వేరు. అనుభవంలోకి వచ్చేటట్టు చెప్పగలిగిన ప్రజ్ఞాశాలి, అనుభవంలోకి వచ్చేటట్టు చెయ్యగలిగిన అనుగ్రహ ప్రదాత. శంకర విజయాలు ఎందుకు చదువుతారు అంటే ఆయన చెప్పిన విషయాలు ఎంత గొప్పగా చెప్పారు అని. ఆయన పాదముల యందు భక్తితో నిలబడినా కూడా ఆయన అదే ఇస్తారు. అది ఇవ్వగలిగిన వారు కాబట్టి ఆయన మహానుభావుడైనటువంటి శంకర భగవత్పాదులు అజ్ఞాన తిమిర ఆదిత్యాయ నమః, అజ్ఞానమనేటటువంటి చీకటిని తీసి పారేస్తున్నారు. అది తీసేయడానికి సూర్యోదయం చూడండి ఏం చేస్తుంది, ఒక్కసారి భళ్ళన మధ్యాహ్నం సూర్యుడిలో వచ్చేడు. క్రమక్రమంగా సూర్యోదయం ఓ ఎర్రటి బింబం, అప్పుడు చీకటి గెలుస్తుందేమో అనిపిస్తుంది మనకి. ఎందుకంటే ఏదో యుద్ధం జరుగుతున్నట్టు చీకట్లు ఆయన్ని పట్టేయాలని ప్రయత్నం చేస్తాయి, ఆయన వాటిని తోసేయాలని ప్రయత్నం చేస్తాడు. అప్పుడు కొంచెం ముఖం ఎర్రగా ఉందేమో యుద్ధంలో అనిపించినట్టుగా ఎర్రబింబం వస్తుంది. ఆ తర్వాత నారింజ రంగు పొందుతాడు, చీకట్లు ఓడిపోవడం మొదలవుతుంది. ఆయన తర్వాత బంగారు వన్నె పొంది పైకొస్తాడు, చీకట్లు పారిపోయి పెట్టేసి అద్దేసుకుంటాయి. ఆయన మధ్యాహ్న బింబమై నిలబడతాడు, అసలు చీకటన్న మాటే లేదు. ఆయన కూడా అంతే. శంకరాచార్యుల వారు ముందు అసలు భక్తి దగ్గర మొదలెడతారు. ఏమిటో నువ్వు నేను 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 అని శరీరాన్ని చూపించి ఇలా అంటావు, ఇది తయారు చేసిన వాళ్ళు ఎవరోయ్, ఇది ఇచ్చిన వారు ఎవరోయ్, ఒకరు ఉన్నాడు కదా, ఆయన లేకుండా ఇదంతా ఉందా, తయారు చేసిన వాడు లేకుండా వస్తువులు ఉంటాయా? అలా మొదలెడతారు బోధ. భక్తితో మొదలుపెట్టి చిట్ట చివరికి ఏం చేస్తారంటే, జీవుడు జీవుడు నేను అనుకుంటున్నా, నేను బ్రహ్మమే, కాబట్టి ఎక్కడో లేదు బ్రహ్మం, ఇక్కడే ఉంది అని నిరూపణం చేసి అనుభవంలోకి తీసుకొస్తారు. కాబట్టి అజ్ఞాన తిమిరాదిత్యాయ నమః, సూర్యుడుగా ఉండేటటువంటి శంకరాచార్యులు వారే చంద్రుడిగా కూడా ఉన్నారన్నారు. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.